Welcome to my channel Attamma Cheti Vanta. Attamma Cheti Vantalo ఈరోజు మనము పెరుగు పులుసు ఎలా చేయాలో చూడబోతున్నాం ఫ్రెండ్స్, సరేనా? పెరుగు పులుసు చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి మరి, పెరుగు గట్టి పెరుగు, నీళ్లు లేకుండా ఫ్రెండ్స్. ఒక అర లీటర్ పెరుగు అన్నమాట. అర లీటర్ పెరుగులో ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, కొంచెం పచ్చి కరివేపాకు. పచ్చి కరివేపాకు బాగుంటుంది ఫ్రెండ్స్, అందుకని ఇలా వేసానన్నమాట. తర్వాత తిరగమాతకి కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం మినప్పప్పు, కొంచెం పచ్చెనగపప్పు అన్నమాట. రెండు ఎండుమిర్చి ఫ్రెండ్స్, అంతే. చాలా చాలా ఈజీ. తర్వాత తిరగమాతలో కొంచెం అల్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చేద్దాం ఫ్రెండ్స్. ఎలా చేయాలో మరి చూసేద్దామా? నేనైతే కడాయి పెట్టేసి ఆయిల్ వేసేసాను. చూడండి, ఆవాలు వేస్తున్నాను ఇప్పుడు. ఇలా కొంచెం పప్పులు అన్నీ వేసేసాను అన్నమాట. తర్వాత పెద్దుల్లిపాయ, పెద్దుల్లిపాయ అంత ఏగబడలేదు ఫ్రెండ్స్, కొంచెం ఏగితే చాలు, అందుకని నేను ముందు పప్పులు వేసాను అన్నమాట. తర్వాత పచ్చిమిర్చి, తర్వాత కొత్తిమీర, కరివేపాకు. ఇలా కొంచెం వేగితే కచ్చా పచ్చాగా చాలు, మరి ఎర్రగా ఏగబడలేదు ఫ్రెండ్స్, సరేనా? కొంచెం అల్లం వెల్లుల్లి వేస్తున్నాను ఫ్రెండ్స్, బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. కొంచెం చాలు, మరి ఎక్కువ పడలేదు, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా మీరు కూడా ట్రై చేయండి మీ ఇంట్లో, సరేనా? ఇలా కొంచెం చాలు ఫ్రెండ్స్, వేగిపోయింది. ఓకే, ఇప్పుడు కొంచెం పసుపు వేద్దాము. కొంచెం పసుపు, కొంచెం ఇంగువ. ఇంగువ చాలా బాగుంటుంది, కానీ కొంచెం వేసుకోవాలి ఫ్రెండ్స్. చూసారా, ఇలా కొంచెం వేస్తే చాలు చాలు. మజ్జిగ పులుసు అయితే కొంచెం ఎక్కువ పట్టద్ది ఫ్రెండ్స్. ఇది పెరుగు పులుసు కదా, కొంచెం చాలు, బాగా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, అందుకని. తర్వాత కొంచెం సాల్ట్ అన్నమాట. పెరుగులో తగినంత ఆల్రెడీ వేసాను నేను, కాబట్టి ఈ తిరగమాతకి ఎంత తగద్దో అంత కొంచెమే వేసుకోవాలి ఫ్రెండ్స్, చాలు మరి.
చాలా చాలా ఈజీ ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. అయిపోయింది ఫ్రెండ్స్, ఇంకా దింపేసేదేను. ఎప్పుడైనా పెరుగు కూడా వేసేయవచ్చు కడాయిలో, కాకపోతే అంత బాగుండదు. తిరగమాత వేసుకుంటే పెరుగులో బాగుంటుంది ఫ్రెండ్స్. అందుకని నేను పెరుగు కడాయిలో వేయను, పెరుగులోనే తిరగమాత వేస్తాను. సరేనా? ఇలా అన్నమాట. ఇప్పుడు అంతా బాగా ఏగిపోయింది చూడండి. మరి ఎర్రగా లేకుండా మరి పచ్చిగా లేకుండా ఇలా అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, దింపేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, వేసేస్తున్నాను మరి ఇలా అన్నమాట. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మంచిగా పిల్లలకైతే మంచిగా పెట్టేయవచ్చు చూడండి. అంతే ఫ్రెండ్స్, ఇలా చూడండి, చూస్తేనే ఎంత చక్కగా ఉందో. మరి ఎంత పసుపు లేకుండా కొంచెం వేసుకొని అంతే ఫ్రెండ్స్. చూడండి, కొంచెం పైన కొత్తిమీర వేసుకుందాం. ఆల్రెడీ తిరగమాతలో నేను వేసేసాను. ఇది కొంచెం వేసుకుంటే బాగుంటుంది. మామూలుగా పచ్చిదైనా తింటాం కదా ఫ్రెండ్స్ మేము కొత్తిమీర పెరుగులో, అలా కొంచెం వేస్తున్నాను అన్నమాట. ఓకే ఓకే ఫ్రెండ్స్, పెరుగు పులుసు రెడీ అయిపోయింది చూడండి. మరి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ పెరుగు పులుసు చేయటం మీకు కానీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సరేనా? ఓకే.